శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మన మిత్రులకు ఒక మంచి విషయం చెప్దాం అనుకుంటున్నామండి. ఎందుకంటే నేను ఈ మధ్య విజిట్ వెళ్ళిన చోట, అంటే ఈ కొత్తగా ఇండ్లు కడతా ఉంటారు, మధ్యలో ఏవో ఆటంకాలు వచ్చి వాళ్ళకు మధ్యలోనే ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ ఆగిపోవడం, అంటే స్లాబ్ వేసింటారు, ఎలివేషన్ చేసింటారు, ఇలా మధ్యలోనే ఆగిపోయింది గురువు గారు మీరు ఒకసారి రావాలని చాలా మంది కాల్ చేస్తూ ఉంటారు. అంటే అపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, మామూలు ఇండిపెండెంట్ హౌస్ వాళ్ళు కావచ్చు, డూప్లెక్స్ వాళ్ళు ఎవరైనా సరే ఫస్ట్ ఫస్ట్ నుంచి వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ కొంచెం మధ్యలోకి వచ్చేటప్పటికి కొంచెం అంటే వేరే వాళ్ళు, అంటే వాళ్ళ బంధుమిత్రులు ఎవరో ఒకరు ఏదో ఒక సలహా ఇవ్వడంతో ఈ ప్లాన్ కొంచెం మార్చి కట్టడం, లేదా మేస్త్రి ఒక సలహా ఇవ్వడంతో కొంచెం ప్లాన్ మార్చి కట్టడం, ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ ఆగిపోవడం, ఇలా జరుగుతూ ఉంటాయి. అంటే ఇక్కడ ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరూ ఇల్లు అందంగా ఉండాలని చూస్తారు, కానీ వాస్తుకు ఉండాలని చాలా మంది ఆలోచన చేయట్లేదండి. వేళ్లకు వేళ్ళు, లక్షలకు లక్షలు ఖర్చు పెట్టి ఇండ్లు కడతా ఉన్నారు. కాబట్టి ఇలా చేసేటప్పుడు మీరు ఒక్కసారి ఆలోచించాలి, మనం ఎక్కడ ఏ పొరపాటు చేస్తున్నాము అనేది ఒక్కసారి మీరు ఆలోచించినట్లయితే, ఇది ఏం జరిగిందంటే మొన్న హైదరాబాద్లో ఇదే అండి ఈ విషయం. ఇలా ఇల్లు అంతా మొత్తం కన్స్ట్రక్షన్ అంతా అయిపోయింది, ప్లాస్టింగ్ కూడా చేసేసారు టోటల్గా. ఇక్కడ ప్లాస్టింగ్ అయిపోయిన తర్వాత సిక్స్ మంత్ ఆ ఇల్లు నిలబడిపోయిందండి. ఇంక ఏమీ వాళ్ళు అంటే వాళ్ళ ప్రాబ్లం ఏదో వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ అక్కడ ఆగిపోయింది. వాళ్ళు నాకు ఫోన్ చేసి ఎలాగైనా మీరు రావాలని ఒకరోజు అపాయింట్మెంట్ తీసుకొని, సరే నాకు వీలు కుదిరిన రోజు వెళ్ళి చూస్తే టోటల్గా ఏం చేశారంటే, ఇక్కడ ఇప్పుడు ఈ ఎలివేషన్ పిచ్చి పట్టుకుంది కదండి ప్రతి ఒక్కరికి. ఈ ఎలివేషన్ ఏం చేశారంటే టోటల్గా ఇలా ఇల్లు ఉన్నప్పుడు ఈ తూర్పు ఆగ్నేయంలో కాంపౌండ్ వాల్ నుంచి టోటల్గా ఇలా దక్షిణ ఆగ్నేయం కాంపౌండ్ వాల్తో మొత్తం కలిపేసి ఎలివేషన్ తీసేసుకున్నారండి టోటల్గా. అంటే ఇల్లు చాలా అందంగా ఉంటుంది, అందరికన్నా మాకు ఈ వెంచర్లో మా ఇల్లు అద్భుతంగా ఉండాలి, మా ఎలివేషన్ చాలా చూడడానికి చాలా గ్రాండ్గా ఉండాలి అన్న ఒక ఉద్దేశంతో భారీగా ఖర్చు పెట్టి ఆ ఎలివేషన్ చేశారు. కానీ ఇది కరెక్టా కాదా అని వాళ్ళు ఒక్క రోజు ఒక్క గంట ఇలా ఆలోచించుంటే ఈరోజు అంత టైం వేస్ట్ అయ్యి ఆ బిల్డింగ్ నిలబడేది కాదండి. ఎప్పుడైతే ఇలా ఈ ఎలివేషన్ టోటల్ గా కాంపౌండ్ వాళ్ళకి ఇంటికి టోటల్ గా టచ్ చేసేసారు, ఏ మాత్రం గ్యాప్ లేకోకుండా చాలా అద్భుతంగా కట్టేశారు, చాలా అందంగా ఉంది. దాదాపు ఎన్నో లక్షలు ఖర్చు పెట్టారు ఆ ఎలివేషన్ కి మాత్రమే.
కానీ వాళ్ళు ఇది మాత్రము తెలుసుకోలేకపోయారు. నేను వెళ్ళి చూశాను. ఫస్ట్ మీరు ఎలివేషన్ కాంపౌండ్ నుంచి తప్పేయండి అని చెప్పేశానండి. ఎందుకంటే మీరు బాధపడినా పర్లేదు, ఈ ఎలివేషన్ కి కాంపౌండ్ కి ఏమాత్రం టచ్ లేకుండా చేయండి, అప్పుడు మాత్రమే మీ కన్స్ట్రక్షన్ మళ్ళీ జరుగుతుంది, లేదంటే ఇక్కడికి ఆగిపోవడం ఖాయం అని చెప్పేశాను. మొత్తం ఆగ్నేయం మూతపడిపోయిందండి ఇలా టోటల్ గా. ఇలా దక్షిణ అంటే ఎల్ షేప్ లో టోటల్ గా ఎల్ షేప్ లో మొత్తం ఎలివేషన్ తీసేసుకో అంటే దక్షిణ ఆగ్నేయం నుంచి ఇలా తూర్పు ఆగ్నేయం తూర్పు సెంటర్ వరకు టోటల్ గా ఇదంతా మూతపడిపోయిందండి. ఏమే కానీ అసలు ఆ ఎక్కాలి అంటే స్టెప్స్ కూడా మధ్యలో చీకటండి, ఏది కూడా కనిపించదు. అంటే ఇక్కడ ఒక వెంటిలేషన్ ఏది పెట్టలేదు, ఒక గ్లాస్ ఫిట్ చేయలేదు, ఏం చేయలేదు. మొత్తం ముందర అందంగా ఉండాలని ఒక డిజైన్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ కిటికీ కానీ ఏదే కానీ వాళ్ళు ఈ ఎలివేషన్ మెట్ల పైన ఎక్కడ కూడా ఏమి కూడా పెట్టలేదండి. చీకటిగా అంటే మెట్లు జాగ్రత్తగా చూసుకుంటూ ఎక్కాలి, అంత ఇదిగా ఇక్కడ ఎలివేషన్ ఏర్పాటు చేశారండి. మీరు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ మెట్లను కాంపౌండ్ను డివైడ్ చేస్తారు, అప్పుడు మాత్రమే మీ ఇల్లు ముగుస్తుంది, లేదంటే నేను చెప్పాను. సరే అన్నారు వాళ్ళు కూడా. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఎప్పుడు కూడా మనము ఒక ఇల్లు నిర్మాణం చేయాలంటే వాస్తుకి ఉండాలి, మనం పెట్టిన డబ్బుకి ఒక విలువ ఉండాలి. అంతేగాని ఊరికే లక్షల లక్షల డబ్బు కోట్లు కోట్లు డబ్బు పెట్టి ఇల్లు కడితేనే కాదండి. ఎప్పుడు కూడాను ఎవరో ఏదో చెప్పాను, ఒక చక్కటి మంచి వాస్తు ప్లానర్తో ఒక ప్లాన్ తీసుకోండి, ఇల్లు ఎలా కడితే బాగుంటుంది పాయింట్ టు పాయింట్ అడిగి తెలుసుకో, ఒకటికి రెండు సార్లు అడిగి తెలుసుకోండి, రెండు సార్లు కాబట్టి మూడు సార్లు విజిట్ రమ్మనండి ఎవరినైనా సరే. అది ఫీజు నెక్స్ట్ వేరే విషయం, కానీ మీ ఇల్లు ఇటువంటి డబ్బు కోట్లు ఖర్చు పెట్టి మీరు ఇల్లు కట్టేటప్పుడు ఆ వాస్తు ప్లానర్కి ఎంత ఇస్తారో తెలియదు, కానీ మీరు ఇలా తెలియకుండా పొరపాట్లు చేసి ఆ అంత డబ్బు మధ్యలోనే ఆగిపోతే ఎవరు ఎంత బాధపడతారు మీరే ఆలోచించండి ఒకసారి. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏమంటే ఎప్పుడు కూడా ఇలా ఎలివేషన్ కట్టేటప్పుడు మాత్రం కాంపౌండ్ వాళ్ళకి ఏమాత్రం టచ్ కాకోకుండా ఎలివేషన్ మీరు ఎంత అద్భుతంగానే తీసుకోండి, ఇబ్బంది లేదు. కాంపౌండ్ వాళ్ళకి ఇంటికి ఎలివేషన్కి ఏమాత్రం టచ్ లేకుండా చేసుకోండి. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ తెలియజేసుకు తెలిసి తెలుసుకుంటారని కోరుకుంటూ thank you, thank you so much.